జై శ్రీరామ్. ఈ గర్షకుర్తి గ్రామంలో అన్నపూర్ణ మాత కరెక్ట్ ఉన్నది. ఈ ఎనభై రోజుల నుంచి చూస్తా ఉన్నా, ప్రసాదానికి కొదవలేదు, అన్నానికి కొదవలేదు. ఒక్కరు చెప్తే ముగ్గురు తెత్తురు, ముగ్గురు తెస్తే నలుగురు తెత్తురు. దీని అర్థం ఏంటంటే, మిథిలా నగరంలో సీతమ్మ తల్లికి శ్రీరామచంద్రుడు కళ్యాణం అయినప్పుడు సీతమ్మ తల్లి ఏం చేసింది? బంగారు తల్లి, నా మిథిలా నగరంలో పుట్టాను, గడ్డ ఇది, ఇందులో అన్నదానం ఉండాలి బాగా అని ఒడే పోసుకున్న బియ్యం తీసి ఐదు విడికిల బియ్యం తీసి ఐదు దేశాలు తల్లిందట.
దగ్గర దగ్గరికి.
అప్పుడు అన్న భోజనం ఇప్పటి వరకు కూడా మిథిలా నగరం పోయి చూడండి, ఇరవై నాలుగు గంటల అన్నదానం. ఈ గర్షకుర్తి గ్రామంలో కూడా ఎవరో మార్కండేయ పుణ్యాత్ములు ఉన్నారు నాటి కాలంలో. వాళ్ళు మార్కండేయ గుడి సంస్థాపన చేసినప్పుడు అన్నదాన కొదవ ఉండొద్దని చేసిండ్రు. సంతోషం, ఆనందం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నారదవంతి కథ మనం విన్నాం కదా, మరి దాని ప్రాప్తం ఎట్లుందో చెప్తా ఒక్కసారి రెండు నిమిషాలు ఏమనుకోతుంది. రామా రామా రామా, ఎవరి ప్రాప్తమెటులాయున్నదో, జీవమ్మ జీవా ఎగసి ఎగసి పడుట ఎందుకో. రామా ఎవరి ప్రాప్తమెటులాయున్నదో, సత్యానికి హరిచంద్రమరాదు సతి నమ్మగలేదా. రామా సత్యానికి హరిచంద్రమరాదు సతి నమ్మగలేదా. దుజమాడిగా పాండవరాజును అడవి పాలు కాలేదా. ఎవరి గతియు ఎటులానున్నదో, ఎగసి ఎగసి పడుటే అని ఈశ్వరునికి గుర్తు, ఎవరి ప్రాప్తమెటులాయున్నదో. రామా రామా ఎవరి ప్రాప్తమెటులాయున్నదో. నా తండ్రి, ఈరోజు ధనవంతుణ్ణి బలవంతుణ్ణి, నాకెదురు లేరు సదురు లేరు, నేను తింటున్నా, పది మందికి అప్పులు ఇచ్చినా నేను పెద్దవాడిని అంటున్నా. తెల్లారితేమైతో, పొద్దుకేమైతో, అప్పుడు ఏమైతో, ఇప్పుడు ఏమైతో, రేపటికో మాపటికో ఈ తనము శాశ్వతమా, ఈ తనము శాశ్వతమా, ఆ ధనమే స్థిరమౌనా, ఆ ధనమే స్థిరమౌనా.
ఓ రామయ్య తండ్రి, మనలో నా సాసున్నప్పుడు రామకృష్ణని అనరాదా, అనరాదా నీ నోట ఒక పారి ఈ పూట, అనరాదా నీ నోట ఒకసారి ఈ పూట, అనరాదా ఈ రా- అనరాదా ఈ పూట ఒకసారి నీ నోట. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ ప్రజలకందరికీ శతకోటి దండాలు, వందనాలు. జై.